సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రస్తుతము కార్తీక మాసము నడుస్తూ ఉంది. ఈ కార్తీక మాసము హరిహరులకు మరి హరిహరులను సేవించడానికి ఎంతో ఉపయుక్తమైనటువంటిది. మన హిందూ సంప్రదాయాన్ని అనుసరించి సనాతన ధర్మాన్ని ఈ ప్రకారము ఏడాదిని రెండు ఆయనములుగా విభజిస్తారు. మొదటిది ఉత్తరాయణము, రెండవది దక్షిణాయనము. ఉత్తరాయణములో మాఘమాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో దక్షిణాయనములో కార్తీక మాసానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ కార్తీక మాసం హరిహరులకు ఎంతో మరి పూజించడానికి ఎంతో గొప్పదని స్కంద పురాణము, కార్తీక పురాణం చెబుతుంది. ఈ కార్తీక పురాణం అనేది స్కంద పురాణంలో ఒక అంతర్భాగము. ఈ కార్తీక మాసంలో ఏమేమి చేస్తే ఎవరెవరికి ఎలాంటి పుణ్యం కలుగుతుందో మనం తెలుసుకుందాము. అందులో మొదటిది నదీ స్నానం అన్నమాట. ఏమి చేయాలన్నా కూడా మనం స్నానమాచరించి చేస్తాం కదా. ఈ మాఘమాసంలో కూడా మరి స్నానానికి విశేష ప్రాధాన్యత ఉందన్నమాట. అందులోనూ నదీ స్నానం చాలా గొప్పది. అందువల్ల మరి మనకు సుమతి శతకారుడు ఏమంటా అంటే, అప్పిచ్చువాడు వైద్యము నెడబడక పారు ఏరున్ బిరుద్విజున్ చొప్పడిన ఊరు నుండము చొప్పడకున్నట్టి ఊరు చూరక సుమతి అంటాడన్నమాట. అంటే అప్పిచ్చేవాడు ఉండాలా, వైద్యుడు ఉండాలా, ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ పారేటటువంటి ఏరు ఉండాలా, దాని తర్వాత ద్విజుడు కూడా ఉండాలి, అలాంటి గ్రామంలో నివసించాలి అని చెబుతారు. అందువల్ల ఎందుకు పారేటటువంటి ఏరు ఉండాలి అంటే మరి పారేటటువంటి ఏరు ప్రసిద్ధమైనటువంటి పవిత్రమైనటువంటిది అన్నమాట. అందుకనే ఒక మనకు శాస్త్రం ఏం చెప్తుంది, తీర్థోదకంచ వైహ్నిశ్చ నాణ్యత శుద్ధిమర్హత. తీర్థజలము అగ్ని ఇవి రెండు కూడా స్వతసిద్ధంగానే పవిత్రాలు, అవి ఇతరముల చేత పవిత్రములు కావు కాబట్టి అని. అందుకని స్నానాలు అంటానే నదీ స్నానాలు ముఖ్యం. కాకపోతే మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరికీ నదులు దగ్గరలో ఉండవు కదా. అందువల్ల నదు మహర్షులు, ఋషులు, సిద్ధులు వీళ్ళంతా కూడా నదీ పరివాహక ప్రాంతంలో సంచరిస్తూ నదీ జలాలతో స్నానం చేస్తూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మరి అట్లని చెప్పేసి అందరికీ నదీ స్నానాలు కుదరవు కాబట్టి మరి నదులే కాకుండా చెరువులు, దాని తర్వాత గుంటలు, సముద్రము, మరి ఇలాంటి అన్నీ కూడా ఉంటే కూడా వాటిల్లో స్నానం చేయడం చాలా ప్రశస్తమైనటువంటిది. మరి ఇవన్నీ కూడా దొరకకపోతే కూడా మనకు కూపజలాన్ని కానీ దేన్నైనా కానీ ఒక బకెట్లో తీసుకొని ఆ బకెట్లో ఉన్నటువంటి జలాన్ని మనం అన్ని నదుల్లో ఉన్నటువంటి జలంగా భావిస్తే, అదే చెప్తాడు, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధింకురు అని మనం చెప్పుకుంటూ స్నానం ఆచరిస్తే పుణ్యం కలుగుతుంది అని. మరి ఈ విధంగా నదీ స్నానాలు గొప్పవని అనుకున్నా కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి స్నానాలు చేస్తూ ఉండాలి. మనకు ముఖ్యంగా గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి ఇవన్నీ కూడా పుణ్యనదులు అన్నమాట. అందుకని అప్పుడప్పుడు వాటికి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. 12 సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు జరుగుతుంటాయి. మరి అప్పుడైనా కూడా మిగతా భక్తులు అక్కడికి వెళ్ళి స్నానం ఆచరిస్తే పుణ్యం కలుగుతుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా మనం ఈ స్కంద పురాణంలో చెప్పబడినటువంటి కార్తీక పురాణంలోని స్నానాల యొక్క ప్రాముఖ్యత చెప్పారు. దాని తర్వాత దీపారాధన కార్తీక మాసంలో మరి బాగా స్వచ్ఛంగా స్నానమాచరించి దీపారాధన చెయ్యాలట ముందు. ఆ దీపారాధన అనేది ఏమిటంటే శివాలయంలో దీపాలు వెలిగించవచ్చు. మరి ఆ విధంగా వెలిగిస్తే పాపాలు తొలగిపోయి పుణ్యాలు వస్తాయి అని. మరి అందరికీ ప్రక్కనే ఉన్నటువంటి ఊళ్ళల్లో శివాలయాలు లేనటువంటి ఊళ్ళు కూడా ఉంటాయి కదా. అందువల్ల మన ఇంట్లోనే మనం నిత్యము పూజించేటటువంటి పూజా మందిరంలోనే మరి శివునికి ఎదురుగా మనం దీపాలు వెలిగిస్తే మరి మంచి పుణ్యం కలుగుతుంది. దాని తర్వాత ఇంకా ఏమంటున్నా అంటే ఈ మాసంలో తెలిసి కానీ తెలియక కానీ మనం దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది అన్నమాట.
మనకు బుద్ధి పుట్టకపోయినా కూడా ఏదో ఒక కారణం చేత బలవంతంగా కూడా దీపారాధన చేస్తే మరి దానివల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది అంటున్నాడు. మరి ఈ తెలిసి చేసినా తెలియక చేసినా పుణ్యం వస్తే, అదే పనిగా పరిశుద్ధంగా స్నానమాచరించి దీపారాధన చేస్తే ఇంకెంత పుణ్యం కలుగుతుందో కదా అని మనం భావించవచ్చు అన్నమాట. ఇంకా ముఖ్యమైనది ఏమిటంటే దానాలు. దానాలు చెయ్యాలి. ఈ దానాలు పలు రకాలు. మరి మామూలుగా ఏం చేస్తాం? మామూలుగా అన్నదానం చేస్తాం. కార్తీక మాసంలో చాలామంది వనభోజనాలకు వెళుతూ ఉంటారు. వనభోజనాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకందరికీ మరి ఎవరో కొంతమంది పెద్దలు ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి నదీ పరివాహక ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అక్కడ అందరినీ కూర్చోబెట్టి ఏదో భగవన్నామస్మరణ చేయిస్తూ మరి అన్నదానం చేస్తూ ఉంటారు. ఇది చాలా వరకు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉంటుంది. ఆ ప్రాంతం లేకపోతే దూరంగా నుంచి అయినా కూడా బస్సుల్లో వెళ్ళి స్నానాలు, ఇది వనభోజనాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఏమంటున్నా అంటే వనభోజనాలు అన్నదానమే కాదు, వస్త్రదానం, దాని తర్వాత గోదానం, భూదానం, ఇలాంటివన్నీ కూడా కార్తీక మాసంలో చేయవచ్చు, చేస్తే పుణ్యం కలుగుతుంది అంటారు. ఇంకా కన్యాదానం చేస్తే ఇంకా ఎంతో పుణ్యం కలుగుతుందట. అందుకని చాలామంది తమ అమ్మాయిలకు మరి ఈ కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. ఒక యోగ్యుడైనటువంటి వరునికిచ్చి కన్యాదానం చేస్తే ఆ గృహస్థునికి ఎంతో పుణ్యం కలుగుతుంది అంటారు. అందులో అలాంటి ఈ కన్యాదానాలు ఇవన్నీ కూడా మనకు శివపురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. ఇంకా ఏమంటున్నాడు, ఈ దీపదానం అనేది కూడా ఉంది. దీపాలు పెట్టుకుంటారు కదా, కొన్ని దీపాలు సేకరించి మరి ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్లకు దీపాలు కూడా దానం చేస్తూ ఉంటారు. ఇంకా సాలగ్రామాలు ఉన్నాయి, వాటిని కూడా దానం చేస్తూ ఉంటారన్నమాట. ఇలాంటి ఈ లోకంలో పరలోకంలో కూడా తరించవచ్చు అన్నమాట. ఈ విధంగా దాన ధర్మాలు చేస్తే ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా తరించవచ్చు అని. ఇంకా ఏమంటున్నాడు, కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే, ఇంత కన్యాదానం చేస్తుంటారని చెప్పినాం కదా, కన్యాదానం చేస్తే ఇటు 7 తరాల వారు అటు 7 తరాల వారికి పుణ్యం వస్తుందట. అందుకని మన పెద్దలకు కూడా, గతించినటువంటి పెద్దలకు కూడా మరి మనశ్శాంతి కలుగుతుంది అనే ఉద్దేశంతో కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇంకా ఉపవాసం ఉంది. ఈ కార్తీక మాసంలో ఉపవాసం నక్తం అనే పేరుతో ఉపవాసాలు చేస్తూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు దైవారాధనలో ఉంటూ, అంటే భగవన్నామస్మరణ చేస్తూ, ఈ సాయంత్రం కాగానే ఈ భోజనం చేస్తే అది దానికి నక్తం అని పేరు అన్నమాట. దాని తర్వాత ఇంకా ఏమిటంటే పురాణ పఠనం ఉంది. ఈ పురాణ కార్తీక పురాణంలో 30 అధ్యాయాలు ఉన్నాయి. కార్తీక మాసం 30 రోజులు కదా, రోజుకొక అధ్యాయం చొప్పున ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతూ ఉంటే కూడా మరి ఎంతో గొప్ప పుణ్యం కలుగుతుందని. మరి చదవలేకపోయినా కూడా ఎవరైనా చెప్తూ ఉంటే కూడా వినవచ్చట. వినవచ్చు, వ్రాయవచ్చు అంటున్నాడు. ఇంకా దాని తర్వాత ఏమంటున్నాడు, ఈ చదివినా కూడా ఎంతో పుణ్యం వస్తుంది అని. ఇది ఈ మాసంలో మనకు లభించేటటువంటివి. ఇంకా ఏమంటున్నా అంటే కార్తీక సోమవారాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఇప్పుడుకి మనకు 3 కార్తీక సోమవారాలు ముగిసినట్లుగా ఉంది. ఇంకా 2 వారాలు ఉన్నాయి. రేపు ఒకటి, దాని తర్వాత చివరిది ఒకటి అన్నమాట. ఈ కార్తీక సోమవారాల్లో మరి శివునికి అభిషేకం చేస్తే బాగుంటుందంట. ఎందుకంటే అభిషేక ప్రియుడు శివుడు, అందువల్ల అభిషేకాలు చేయాలి. దాని తర్వాత ఇంకా మరోవైపు ఈ విష్ణువును పూజించినా కూడా పుణ్యం కలుగుతుంది అని మనం చెప్పుకున్నాం కదా. అందువల్ల ఈ భూలోకంలో చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తూ ఉంటారు. మనకు అన్నవరంలో సత్యనారాయణ స్వామి వెలిసి ఉన్నాడన్నమాట. అన్నవరంలో వెలిసి ఉన్నటువంటి సత్యనారాయణ స్వామికి ఎడమ ప్రక్కనేమో లక్ష్మీదేవి సత్యవతీదేవి పేరుతో మరి ఉందట. కుడి ప్రక్కనేమో పరమశివుడు లింగాకారంలో ఉన్నాడట. ఇక్కడ అన్నవర క్షేత్రం మనం పోతే చూడవచ్చు. అందువల్ల సత్యనారాయణ స్వామి వ్రతాలు పూర్తిగా చేస్తారు. ఎందుకంటే శివకేశవ భేదం లేదు అక్కడ. స్వామి ఉన్నాడు, స్వామికి ఒక ప్రక్కనేమో లక్ష్మీదేవి ఉంది, మరొక ప్రక్కనేమో శివలింగం ఉంది. అందువల్ల శివకేశవ భేదం లేకుండా చేస్తూ ఉంటారు. దాని తర్వాత విష్ణు సహస్రనామాలు కూడా పఠిస్తూ ఉంటారు. ఈ విధంగా మనకు ఈ ఆ హరిని పూజించేటటువంటి పుణ్యం కూడా మనకు కలుగుతుంది అన్నమాట. ఇలాంటి మహిమాన్వితమైనటువంటి కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో, నియమాలతో హరిహరులను మనం ఆరాధిస్తే సకల భోగభాగ్యాలు లభిస్తాయి, జన్మరాహిత్యం కూడా పొందవచ్చునని కార్తీక పురాణంలో సూత మహర్షి ఇతర మహర్షులకు చెబుతాడు. హరి ఓం తత్సత్.